ఇక నిజామాబాద్ జిల్లాలో భానుడు తన ప్రతాపం చూపుతున్నాడు. మరో 3 రోజుల పాటు ఎండలు తీవ్రతరం కానున్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇలోని ప్రభావం వల్ల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ద్రోణి ప్రభావం ఉందంటున్నారు అధికారులు. రేపు సాయంకాలం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడొచ్చంటున్నారు. జిల్లాలో సాధారణం కన్నా 2-3 డిగ్రీల ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి. ఎండలతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు అధికారులు. అత్యవసరం అయితేనే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు. ఇప్పటికే వడదెబ్బతో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. జిల్లాలో ఎండల తీవ్రతపై వాతావరణ శాఖ అధికారులతో Rajinikanth face to face.
Nizamabad జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. గత వారం 10 రోజులుగా కూడా ఎండల తీవ్రత పెరిగింది. గత 2-3 రోజులుగా 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు, అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే వడదెబ్బతో ఇద్దరు వ్యక్తులు చనిపోయినటువంటి ఘటనలు కూడా నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకున్నాయి. మొన్న ఇందులవాయిలో ఒకరు, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఒకరు వడదెబ్బతో చనిపోయినట్టుగా అధికారులు చెప్తున్నారు. గత 10-15 రోజులుగా కూడా ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం మార్చి ప్రారంభం నుంచే నిజామాబాద్ జిల్లాలో కొంత ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. ప్రారంభ దశలోనే 35-36 డిగ్రీలతో స్టార్ట్ అయినటువంటి ఎండలు ప్రస్తుతం 42 డిగ్రీల మార్కుకు చేరుకున్నాయి. సో రానున్న రోజుల్లో ఎండల తీవ్రత మరింత పెరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. సాధారణంగా ఏప్రిల్ మే నెలల్లో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రారంభ దశలోనే, ఏప్రిల్ ప్రారంభ దశలోనే ఎండలు ఇట్లా ఉంటే రానున్న రోజుల్లో మరింత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయన్నటువంటి విషయాన్ని అధికారులు చెప్తున్నారు. మనం ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వాతావరణ పరిశోధనా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ మనం ఉష్ణోగ్రతల రికార్డ్స్ గమనిస్తే కొంత 41.56 డిగ్రీలు, అంటే దాదాపు 42 డిగ్రీల మార్కు చేరుకున్నట్టుగా మనం విజువల్స్లో చూస్తున్నాం. సో అధికారులు ఏం చెప్తారు, ఎందుకు ఎండల తీవ్రత ఇంతగా పెరిగింది, నిజామాబాద్ జిల్లాలో ఈసారి ఎందుకు ఎండల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అనేటువంటి విషయాన్ని ఆ వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎండల దాదాపు 42, 41, 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి వరుసగా, ఏంటి రీజన్ ఏంటి?
యాక్చువల్‌గా మనం చూసుకున్నట్టయితే గత ఏడాది ఈ టైంలో 39 ఆ రేంజ్‌లో రికార్డ్ అయిందండి. ఇప్పుడు చూసుకుంటే 40, 41 ఆ రేంజ్‌లో రికార్డ్ అయింది. నిన్న చూసుకుంటే మనకేంటంటే 41.7 హైయెస్ట్‌గా రికార్డ్ అయింది. దీనికి మెయిన్‌గా ఒక రీజన్ ఏంటంటే ఎల్నినో ఎఫెక్ట్. దానివల్ల ఈ టెంపరేచర్స్ ఇలా వేరీ అవుతున్నాయి. గత 1 వీక్ నుంచి చూసుకుంటే డిపార్చర్ ఫ్రమ్ నార్మల్ కంటే 2 నుంచి 3 డిగ్రీలు వేరీ అవుతున్నాయండి.
ఎన్ని రోజులు ఉండబోతున్నాయి సార్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఎన్ని రోజులు ఉంటుంది మనకి?
యాక్చువల్‌గా ఏంటంటే ఈ లాస్ట్ వీక్ నుంచి ఇలాగే ఉంది. ఈ రోజు, రేపు ఇలాగే ఉంటుంది. ఇంకా ఎల్లుండి, అవతల ఎల్లుండి మనం చూసుకుంటే మనకు కొంచెం ఉరుములతో, మెరుపులతో కూడిన వర్షం, కొంచెం చిరుజల్లులు అక్కడక్కడ పడే ఛాన్సెస్ ఉన్నాయండి.
సో ఎట్లా ఉండబోతున్నాయి సార్, వర్షాలు పడితే ఎట్లా ఉండబోతున్నాయి?
మనకేంటంటే కొంచెం వర్షం ఏంటంటే పడడం వల్ల కొంచెం మనకు టెంపరేచర్ తగ్గుతుంది. కొంచెం మనకేంటంటే ఈ హాట్ వెదర్, హ్యూమిడిటీ వెదర్ లాగా మనకు ఎక్కువగా ఉంటుంది.
సో చాలా చాలా పత్రికల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, నార్త్ వైపు నుంచి బలమైనటువంటి గాలులు వీస్తున్నాయని చెప్తున్నారు. నిజంగా అట్లాంటి సిచ్యువేషన్ ఉందా సార్? వడగాలులు కావచ్చు, లేకపోతే ఉత్తర భారతం నుంచి కింది వైపు దక్కన్ పీఠభూమి వైపు గాలులు వస్తున్నాయని చెప్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్ అనిపిస్తుందా?
అలాంటి సిచ్యువేషన్ ఏం లేదండి.
సో ఇట్లా ఎన్ని రోజులు ఉండబోతున్నాయి సార్ ఎండల తీవ్రత?
మనకేంటంటే ఈ 1-2 డేస్ ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ మనకేంటంటే ఒక చిన్న ద్రోణి ఉంది. ఆ ద్రోణి వల్ల మనకేంటంటే థండర్ యాక్టివిటీ, ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఈ 2-3 రోజులు పడే అవకాశం ఉంది.
సాధారణంగా ఏప్రిల్ నెలలో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈసారి ఎట్లా ఉండబోతున్నాయి సార్? సమ్మర్ ఎట్లా ఉండబోతుంది?
ఈసారి కూడా కొంచెం ఎక్కువనే ఉంటుందని. సో మనం ఏంటంటే బయటికి రాకపోవడం చాలా మంచిది. ఈ ఎండలు కొంచెం అంటే మనకు ఏదైనా వర్క్ ఇట్లా ఉండే మా 11 to ఈ మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో చూసుకోవడం బెటర్. 11 to 4:30 మధ్యలో బయటికి రాకపోవడం చాలా మంచిది. ఇంకా మెయిన్గా చూసుకుంటే ఏంటంటే గర్భిణీ స్త్రీలు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ వీళ్ళు బయటికి రాకుండా చూసుకోవడం మంచిది. సఫిషియెంట్గా వాటర్ తీసుకోవడం అలాంటివి మనం ప్రికాషన్స్ చాలా తీసుకుంటే చాలా మంచిది. ఎండ దెబ్బ నుంచి మనం మనం కాపాడుకోవడం చాలా మంచిది.
ఏం చెప్తారు సార్ చివరిగా ప్రజలకు?
ఏంటంటే మనం ఎండ దెబ్బ నుంచి మనం మనం కాపాడుకోవడం, మనం మనం చాలా ప్రికాషన్ తీసుకోవడం మంచిది. ఏంటంటే బయటికి రాకుండా ఉండడం, ఈ కొన్ని రోజులు మనం మనం కాపాడుకోవాలి.
సో ఇట్లా ఎండల తీవ్రత అయితే ఉంటుందని చెప్తున్నారు. సాధారణం కంటే కూడా 2-3 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎండల నుంచి జాగ్రత్తగా ఉండాలి, అత్యవసరమైతే తప్పితే బయటకు వెళ్ళొద్దన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఉదయం 10 గంటల తర్వాత, సాయంత్రం 6 గంటల తర్వాత ఏదైనా పనుల మీద బయటకు ఏదైనా పనులు ఉంటే ఆ టైంలోనే బయటకు వెళ్ళాలనేటువంటి విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. శరీరాన్ని చల్లగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఈసారి ఎండల తీవ్రత ఎక్కువగా ఉండబోతుంది. సాధారణం కంటే గతంతో కంటే 2-3 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక మరో 2 రోజులైతే ఉష్ణోగ్రత ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ వాతావరణంలో కొంత ఒక ద్రోణి ఉంది, ఒకవేళ దాని ప్రభావం ఉంటే కనుక ఖచ్చితంగా 2 రోజుల తర్వాత తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే అవి కూడా ఉరుముల మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ అట్లాంటి వర్షం పడితే కొంత ఏదైనా ఎండ తీవ్రత 1 డిగ్రీ అటు ఇటుగా తగ్గేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఏదేమైనా నిజామాబాద్ జిల్లాలో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఎండల తీవ్రత ముందుగానే ప్రారంభమైంది. ఏప్రిల్ ఇప్పుడు ఫస్ట్ వీక్లో ఉన్నాం మనం. ఏప్రిల్ నెలాఖరు మే కల్లా ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సో సాధారణంగా ఉండాలి, ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉన్నటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు.